హాయ్ గైస్, ల్యాప్‌టాప్ వచ్చిందనమాట. ఎవరైనా ల్యాప్‌టాప్కి ఇంత పెద్ద పొడవు ఇస్తారా వీళ్ళు? దీంట్లో మూ పది ల్యాప్టాప్లు ఇవ్వచ్చు, అంత పెద్దది ఇచ్చారు. సో దీన్ని కట్ చేయబోతున్నా. ఇది ఎక్కడి నుంచి కట్ చేయాలో ఎలా కట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు గైస్.
సో ల్యాప్‌టాప్కి ఇంత excitement ఎందుకంటే, ఎస్ నేను బీటెక్ నుంచి కొనుక్కుందాం కొనుక్కుందాం అని చెప్పి కొనుక్కోలేదనమాట.
ఓ my God, చాలా టఫ్ ఉంది ఇది.
మధ్యలో మా అన్న ఇచ్చింటే మా అన్నది యూజ్ చేశాను, కానీ తర్వాత అది పని చేయలేదు. తర్వాత నేను ఎప్పుడు కొనలే. కానీ లాస్ట్ ఆఫీస్లో జాయిన్ అయిన త్రీ ఇయర్స్ నుంచి నేను థింక్ చేస్తున్నా, ఓకే ఈ దసరా ఆఫర్లో కొనుక్కుందాం అని చెప్పి, బట్ కుదరలే. ఫైనలీ కొనేసుకున్నా అనమాట. సో ఆ ఎక్సైట్మెంట్ ఉంది, ఫైనలీ నా చేతిలో ఒక ల్యాప్‌టాప్ ఉంది, నాకంటూ ఒక పర్సనల్ ల్యాప్‌టాప్ ఉంది అని చెప్పి.
ఓ
సో I don't know, మీరు చెప్పండి Best choice ఆ వివో బుక్?
దీంట్లో ఇంకోటి ఇచ్చారు guys.
నాకెందుకో ఇది బెస్ట్ choice అనిపించింది, మా ఫ్రెండ్ కూడా సజెస్ట్ చేశాడు.
Oh my god, Vivo book.
Yeah, so ఆ ఎక్సైట్మెంట్ అనమాట.
Oh I think ఇది కొంచెం ఈజీ పద్ధతి అన్నమాట. ఫోన్ పడిపోయింది గైస్. సో సో నా చేతిలో ఉందన్నమాట. మా అమ్మ ఇంకా పేపర్ ఓపెన్ చేస్తుంది. వావ్, సో స్మూత్ అనమాట. వెయిట్, ఓపెన్ చేసి చూద్దాం మీ ముందరే. అయ్యయ్యో ఇట్లే ఉంది, మీరే చూడాలనుకుంటా గైస్ ఫస్ట్, అందుకే మీ సైడ్ ఓపెన్ అయింది. సో వావ్, సో ఈ బుక్ అనమాట. వావ్, ఓం నమ శివాయ. అంతా మంచిగా జరగాలి, అంతా బాగానే ఉండాలి. సో ఆన్ చేసేస్తున్నా.
సో ఫైనలీ నా చేతిలో వచ్చి ఆన్ కూడా చేసేసాను అనమాట. సో అంతే గైస్, బై బై.